అడతారే బాబాడికి ఆల్రెడీ చెప్పేసిన, కొట్టేశారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ 2-3 రోజులు లీవ్ వస్తుంది. 2-3 రోజుల తర్వాత లీవ్ అయిపోయినాక పడతాను. నేను అక్కన పెడితే నేను కూడా మా దాంట్లో పనిచేసి ఆయన కూడా అడిగినాం. అడిగితే 2-3 రోజులు పడిపోతారు, ఆల్రెడీ అయిపోయిందట. ఏ మనకి నేను చెప్పేసి అన్నాడు మాట.
మత్స్యాలు
ఇది మూడో నెల రన్నింగ్.
మూడు అడిగిర్రు, ఎవరైతే ఇప్పటికేమీ ఇవ్వలేదు.
అంటే 2 మంత్స్ అయితే కంప్లీట్గా రావాలి.
5-5 వేలు ఇచ్చింది మాత్రం
ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు సార్ మాకు.
ఏ లే, అది సుమన్ భాయ్,
రూపాయి లేదు.
5,000 కూడా కాదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు మాకు.
అది చైర్మన్ సాహెబ్ ఉన్నప్పుడు ఇచ్చింది అది.
ఆ చైర్మన్ ఇచ్చినప్పుడు ఇచ్చేసాం సార్ మేము జీతాలు.
మళ్ళా పడంగానే ఇచ్చేసారు. కానీ
అంటే చేతి బదులు ఎట్లా తీసుకురా?
చేతి
చేతి బాధ సంక్రాంతి వచ్చింది.
అప్పుడు ఆయన ఉన్నప్పుడు ఎట్లా ఇవాళ ఇచ్చిండా, 2 రోజు 3 రోజులలోనే మళ్ళీ అమౌంట్ పడ్డది. ఆ సగం పని సగం పొద్దాక పని చేసి మనుషులను గెదిమి బ్యాంకు పోయి పైసలు తెచ్చి పైసలు తెచ్చిర్రు అని బంద్ చేపించి అయినా పైసలు తెప్పించుకోరు.
హాఫ్ డే పని బంద్ చేయించిండు. బంద్ చేయించి పైసలు తీసుకొచ్చి అప్పచెప్పి
ఇప్పుడు 2 నెలల జీతాలు రావాలా బాబు మీకు?
2 నెలల ఖచ్చితంగా
ఎవరికి రాలేవా ఇంకా?
ఎవ్వరికి రూపాయి లేదు,
ఎవరేం పట్టించుకోవట్లేదా మరి?
సార్ మాకు ఎవరు ఇయ్యలే, పట్టించుకుంటలేరు.
ఎవ్వరు పట్టించుకుంటలేరు.
మొన్న లేక ఎవరేం
ధర్నా చేసిరు అమ్మ మొన్న.
ధర్నా చేస్తే ఇది వచ్చిన వాళ్ళ 2 రోజులు అయిపోయింది, 2 రోజులలో
పట్టించుకుంటలేరు సార్. ఓళ్ళు వస్తలేరు, పట్టించుకుంటలేరు.
వచ్చినప్పుడల్లా ఓలో కొత్త వాళ్ళు వచ్చి చెప్తుర్రు 2 రోజులు 3
పడతాయని చెప్పి పంపిస్తుర్రు.
ఏదో ఇట్లా 3 రోజులు 4 రోజులు ఇట్లా పడతాయి, మీకెందుకు పడతాయి, మేము మాట్లాడుతున్నాం అని చెప్పుకుంటూ పోతున్నారు సార్.
రోజులు అని. ఇవాళ మాట మీద లేవాలి కదా సార్, లేస్తున్నాం.
మా పరిష్కారం ఎవ్వరు కూడా అడుగుతలేరు. మేము ఇవాళ ఏడాదికి ఒక పరి అడుక్కుంటాం సార్ మేము.
మేము మీరు అడుక్కోవడంలో నేను తప్పనట్లేదమ్మా.
కాదా సార్, అడుక్కుంటాం అన్నా కూడా చాయిస్ ఇస్తలేరు.
మీరు కష్టం చేస్తారు, మీరు
మరి గట్లనన్నా ఖర్చులకు వెళ్తాయి కదా గట్ల.
శాలరీస్ అందరూ ఒకటేనా?
అంత ఒకటే సార్, అందరు ఒకటే కానీ ఆయన ముంగడ ధైర్యంగా మాట్లాడరు,
మీ జీతం నీకు అడుక్కోవడానికి ధైర్యం లేదా?
ఏం చేస్తాం సార్ ఇక మరి, ఆయన ఎట్లంటే ఇక ఇప్పుడు భయానికి వచ్చినాము చేస్తాము ఎవరి దగ్గర.
భయపడి వస్తారు, ఊరికే వస్తారు.
దేనికమ్మా భయం? నువ్వు కష్టం చేసిన పైసలు అడుక్కోవడానికి?
ఎందుకు కష్టం చేస్తలేరా భయపడడానికి?
ఇక మున్సిపాలిటీ వాళ్ళకి పాపం 2 నెలలు అవుతుందంట శాలరీస్ కాక. వాళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటున్నారు. మున్సిపల్ చైర్మన్ గారు కానీ ఎవరు కానీ చెప్పినా కానీ వస్తాయి వస్తాయి అని చెప్పేసి అంటున్నారు. కానీ వాళ్ళ శాలరీస్ అయితే ఇప్పటికీ లేవంట. ఇగో పండగ అయినా కానీ ఇక వర్క్ చేస్తున్నారు చూడండి. పైసలు అడిగితే వస్తే వస్తున్నాయి అని చెప్పేసి 2 నెలల నుంచి శాలరీస్ ఆపిరన్న సమావేశం ఇక్కడ కనిపిస్తుంది సందర్భము. అందరికీ ఇగో పండగ ఉంది, డబ్బులు లేవని చెప్పేసి అంటున్నారు. చూడండి లైవ్లో వీడియో.
ఇస్తే చాలు సార్, మస్తు బాధ ఉంది సార్ మాకు. మా జీతాలు మాకు ఇస్తే చాలు, మా కష్టం చేసిన పైసలు ఇవ్వమంటున్నాం
ఏంది నీ సమస్య ఏందో చెప్పు.
చిట్టీలు వెళ్తలేవు, ఏ ఇంట్లో ఇబ్బంది ఉంది.
సార్. మాకు ఇంటికి వచ్చి ఇజ్జత్ పోతుంది సార్. మా పిల్లలకు హాస్టల్,
ఈ నెల ఆపినా కానీ 2 నెలల జీతాలు మాకిస్తే చాలు.
మా పిల్లలకు ఆటో కిరాయి కట్టకపోతే ఇంటికనే ఉన్నారు సార్ మా పిల్లలు.
ఈ నెల ఆపని.
ఇప్పుడు కూడా నేను డబుల్ బెడ్రూమ్లో నేను చూపిస్తా, మా పిల్లలు స్కూల్ ఈ రోజు కూడా పోలేరు. ఆటో ఫీజు కట్టక ఇంటికాడ దించిపోయారు సార్ మాకు పిల్లల్ని.
సరేమ్మా, వీళ్ళ సమస్య ఏందని అంటే ఓన్లీ మా జీతాలు మాకు ఇప్పిస్తే చాలు అనేది సమస్య ఇక్కడ కనిపిస్తుంది చూడండి లైవ్ వీడియో. దాదాపు ఒక 20-30 మంది ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నట్టున్నారు. ఓకే అండి, రైట్.